అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి చెప్పుకోబోతున్నాము అంటే కనుక సుబ్బరాయ శర్మ గారండి. ఈ పేరు తక్కువ మందికి తెలిసినప్పటికీ కూడా ఆయన చూస్తే వెంటనే గుర్తుపడతారు మూవీస్లో. సో అలా అయితే ఆయన క్యారెక్టర్స్ ఉండేవన్నమాట. ఒక ఉపాధ్యాయుడిగా కానీ, లేదు అంటే మంచి చెప్పే వ్యక్తిగా కానీ, తండ్రిగా కానీ, తాతగా కానీ చాలా క్యారెక్టర్స్లో అయితే నటించారనమాట. సో మరి ఆయన నాటక రంగంలోనూ అలాగే రేడియో రంగంలోనూ ఇంకా ఆయనదైన ముద్రను అయితే వేశారనమాట. మరి ఆయన గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కాలం వారికి అలాగే ఆ కాలం వారికి కూడాను. మరి పదండి ఒకసారి ఆ కాలంలోకి వెళ్ళొద్దాం.
సుబ్బరాయ శర్మ గారు పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి మూడున దుర్గాప్రసాదరావు గారు అలాగే సుందరి గారి దంపతులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా విజయవాడలో జన్మించారు. ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బీకాం పూర్తి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్చిలో జ్ఞానప్రసూనాంబ గారితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు. ఒక అబ్బాయి బాల పవన్ కుమార్ గారు, అలాగే ఒక అమ్మాయి కిరణ్మయి గారు.
మరి మన సుబ్బరాయ శర్మ గారి నాటకరంగ విషయానికి వస్తే
పంతొమ్మిది వందల అరవైలో విద్యార్థి దశలోనే తన సీనియర్ చిట్టూరి నాగభూషణం గారి ప్రేరణతో ముద్దబ్బాయి నాటిక ద్వారా నాటకరంగ ప్రవేశం చేశారు. పాఠశాల దశలోనే తన మిత్రులు సుత్తి వీరభద్రరావు గారు, మాధవపెద్ది రమేష్ గారు, అదేనండి సినీ నేపథ్య గాయకులు ఈయన, విన్నకోట విజయరాం మొదలైన వారితో కలిసి ఉద్ధారకులు, పేటెంటందు, చివరకు మిగిలేది, కళాకార్, పెళ్లి చూపులు, విన్నకోట రామన్న పంతులు దర్శకత్వంలో దశమగ్రహం వంటి నాటకాల్లో నటించారు. వాటిల్లో చివరికి మిగిలేది అనే నాటకం బాగా రక్తి కట్టింది. కళాశాలలో చదివే రోజుల్లో పేషెంట్ మందు, అంతా ఇంతే, వాంటెడ్ ఫాదర్ అనే నాటకాల్లో నటించారు మన సుబ్బరాయ శర్మ గారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో పీయూసీ చదువుతున్న జంధ్యాల గారిని నటుడిగా ఆడది నాటిక ద్వారా పరిచయం చేసి జంధ్యాల గారు రాసిన మొదటి నాటక జీవనజ్యోతికి దర్శకత్వం వహించారు. కెమెరామెన్ ఎంవి రఘు గారు కలిసి కూడా కొన్ని నాటకాలు వేశారు. అంతా ఇంతే, అతిథి దేవుళ్ళొస్తున్నారు, వాంటెడ్ ఫాదర్స్, రాతి మనిషి, లేపాక్షి, సంభవామి యుగే యుగే, కీర్తిశేషులు, మాట తప్పకు మొదలైన నాటిక నాటకాల్లో నటిస్తుండగా శర్మగారిలోని ప్రతిభను గుర్తించిన చింతా కబీర్దాసు గారు మారని మనిషి నాటకంలో హీరో వేషం వేయించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఉద్యోగం కోసం హైదరాబాదు వచ్చి తన నటనా జీవితం కొనసాగించారు. ఆర్టీసీ కార్మికులతో కలిసి నాటకాలు వేసేవారు. వారు ఆయన్ని యాజమాన్యానికి రికమెండ్ చేసి ఆర్టీసీలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం కల్పించారు. యండమూరి వీరేంద్రనాథ్ గారి సాహచర్యంతో ఆయన రాసిన కుక్క, రుద్రవీణ, గులాబీ ముళ్ళు, మనుషులొస్తున్నారు జాగ్రత్త, శివరంజని, నిశ్శబ్దం, నిశ్శబ్దం నీకు నాకు మధ్య అనే నాటకాల్లో నటించారు. వీటిల్లో శివరంజని, పద్మవ్యూహం, హుష్కాకి నాటకాలు గుర్తింపును తెచ్చాయి. ఆర్తి నాటకంలో ఎనభై సంవత్సరాల కోయదొర పాత్ర చూసిన సినీ దర్శకుడు మృణాల్ సేన్ శర్మగారిని పిలిపించుకొని అభినందించారు. ఎల్బి శ్రీరామ్ గారు రాసిన ఒంటెద్దు బండి నాటకం నూరు ప్రదర్శనలు పూర్తి చేశారు. ఈ నాటకం ద్వారా మద్రాసు కళాసాగర్ సంస్థ మూడు సంవత్సరాలకు ఒకసారి ఇచ్చే బహుమతి ఉత్తమ నటుడు అవార్డుని అందుకున్నారు మన శర్మగారు. ప్రతి సంవత్సరం మూడు రోజుల పాటు నాటకోత్సవాలు నిర్వహించడంతో పాటు ప్రతి సంవత్సరం ఒక కొత్త నాటకాన్ని తయారు చేస్తుండేవారు.
అలాగే ఆయన రేడియో రంగంలో
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆకాశవాణి నాటక విభాగంలో ఆడిషన్ టెస్టు పాస్ అయి చిరంజీవి గారు, శారదా గారు, శ్రీనివాస్ గారు, జీడిగుంట రామచంద్రమూర్తి గారు, శ్యామసుందరి గారు, జేవి రమణమూర్తి గారు, మురళీకృష్ణ గారు మొదలైన వారితో రేడియో నాటకాల్లో పాల్గొన్నారు మన సుబ్బరాయ శర్మ గారు. రేడియోలో ప్రసారమైన విశ్వనాథ సత్యనారాయణ వేయి పడగల్లో ధర్మారావు పాత్రని ధరించారు మన సుబ్బరాయ శర్మ గారు.
టీవీ రంగంలోనూ అంటే టెలివిజన్ రంగంలోనూ ఆయన ఎన్నో సేవలను అయితే అందించారండి.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రారంభమైన బుల్లితెర కార్యక్రమాల్లో మొదటి రోజే ప్రసారమైన ముచ్చట్ల కార్యక్రమంలో దేశీరాజు హనుమంతరావు గారు, కోట శ్రీనివాసరావు గారు నటించి టీవీ రంగంలో మొదటి ఆర్టిస్టుగా నిలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈటీవీ ప్రసారాలు ప్రారంభమయ్యాక అనిల్ కుమార్ గారి దర్శకత్వంలో వండర్ బై టెలిఫిలిం ద్వారా ఈటీవీకి పరిచయం అయ్యారు. శివలీలలు ఆయన మొట్టమొదటి పౌరాణికం సీరియల్. అందులో ఆయన దక్షుడు పాత్ర ఆయనకు ప్రశంసలు తెచ్చింది. శ్రీ భాగవతంలో సత్రాజిత్తుగా నటించారు. మీడియాలో మొదటిసారిగా ద్విపాత్రలో యాంకరింగ్ చేస్తూ నటించారు. మూడుసార్లు టీవీ నంది అవార్డు కమిటీలో మెంబర్గా ఉన్నారు. నూరేళ్ల పంటకి నూటొక్క సూత్రాల పేరుతో దూరదర్శన్కి, భక్త విజయం పేరుతో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్కు సీరియల్స్ స్వీయ దర్శకత్వంలో నిర్మించారు. కృష్ణమూర్తి కుక్కపిల్లలు, తుస్సు తుస్సు డామ్ డామ్, సత్యం, తిమ్మరుసు, రంతిదేముడు, రాహుకేతువులు, సారాంశం, మనిషి ఇలా అనేక టెలిఫిలింలో నటించారు. జెమినీ టీవీలో ప్రసారమైన తులసీదళం సీరియల్లో ఒక ముఖ్య పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉషా కిరణ్ మూవీస్ నిర్మాణంలో వచ్చిన మయూరి సినిమా ద్వారా చిత్రరంగ ప్రవేశం చేశారు మన సుబ్బరాయ శర్మ గారు.
మరి ఇంత విలక్షణ నటనకు గాను ఆయనకి పురస్కారాలు రాకుండా ఎందుకుంటాయి చెప్పండి. మరి అవి ఏంటి అంటే కనుక,
జెమినీ టీవీలో ప్రసారమైన తులసీదళం సీరియల్ ద్వారా ప్రభుత్వ గుర్తింపు లభించింది. ఈ సీరియల్లో పైడితల్లి పాత్రకు గుర్తింపు పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉత్తమ సహాయ నటుడి అవార్డు లభించింది. రెండుసార్లు ప్రభుత్వ నంది నాటకోత్సవాల్లో న్యాయ నిర్ణేతగా వెళ్ళారు. నాలుగు సార్లు నంది టీవీ అవార్డుల కమిటీలో న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. రెండు వేల తొమ్మిదిలో ఢిల్లీ తెలుగు అకాడమీ ద్వారా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సన్మానం పొందారు. అంతేగాక మూడుసార్లు ఉత్తమ సహాయ నటుడిగా టీవీ నంది అవార్డులు, యువకళా వాహిని నుండి బళ్ళారి రాఘవ అవార్డు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉగాది పురస్కారం, స్వరవల్లరి నాగపూర్ నుండి ఉత్తమ నటుడు అవార్డు, సంగం ఇంటర్నేషనల్ ఉగాది పురస్కారం, ఆరాధనా సంస్థ కళా కౌశల అవార్డు, తెలుగు విశ్వవిద్యాలయం నుండి పైడి లక్ష్మయ్య రంగస్థల పురస్కారం, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్టీఆర్ అసోసియేషన్ గుంటూరు నుండి నందమూరి తారక రామారావు గారి కళా పురస్కారం అందుకున్నారు మన సుబ్బరాయ శర్మ గారు.
మన సుబ్బరాయ శర్మ గారు నటించిన సినిమాల జాబితా కూడా తెలుసుకోవాలి కదా, రండి కొన్నైనా తెలుసుకొని వద్దాం.
Matrudevobhava, top hero, Mayalodu, Yamaleela, Subhalagnam, number one, Aa Intlo, Maryada Ramanna, Magadheera, Baahubali, Sriramarajyam, Prema Zindabad, Agnipravesam, Pelli Chesukundam, Premathoora, Nagapratishtha, Vichitra Prema, Bava Bava Panneeru, Sriramadasu, Vengamamba, Suryudu, Simhadri, student number one, Chandamama Raave, Kukka, Duppatlo Minnagu, Rikshavodu, Mayuri, Aadapilla, Yugakartalu, Ee Prashnaku Baduledi, Annayya, Om, Ahana Pellanta, Hai Hai Nayaka, Akkum Bakkum, Agni Pariksha, Vasu, college student, Vinodam, Pellam Oorelithe, Satyagraham, ladies special, Gangotri, Iddaru Mitrulu, top Lechipoddi, Chatrapati, Panchakshari, Ugadi, Vanda Navvula Vindu, Dharmachakram, Nayudu Gari Kutumbam, Indrabhavanam, Vajram, Ganesh, Dhruvanakkshatram, Anaganaga Oka Yodhudu, Okaroju, Koduku, Subhalagnam, Tagore, Pandaga, Sakutumba Saparivaara Sametam, Aahvanam, Kante Kuturne Kanu, Subbaraju Gari Kutumbam, Pasupu Kunkuma, Erracheera, Nagapratishtha, Kokila, Lakshmi Bomb, Savitri wife of Satyamurthy మొదలైన చిత్రాలు.
ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో వచ్చే ఏ వీడియో అయినా కానీ సామాజిక మాధ్యమాల ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని మాత్రమే చేయడం జరుగుతుంది. అప్పుడు పరిస్థితులు కానీ అప్పుడు జరిగిన సంఘటనలు కానీ మేము ప్రత్యక్షంగా చూడలేదు కనుక ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా సామాజిక మాధ్యమాల ద్వారానే మా దగ్గరకైతే వస్తూ ఉంటుందన్నమాట. సో ఏమైనా తప్పులుంటే కనుక ఈ వీడియోతో పాటు మిగతా వీడియోల్లో కూడా ఏమైనా తప్పులు ఉంటే కనుక మమ్మల్ని క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.